ప్రభువును మన రక్షకుడైన యేసయ్య ఘననామమునకు మహిమ కలుగును గాక. ఈ దినాన్న పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. మొదటి తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలను పడుదురు. అట్టి మనుషులను నష్టములను నాశనములను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకుని. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడుము.
విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును,
విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము.
నిత్య జీవమును దానికోరకు అనేక సాక్షుల ఎదుట మంచి
దానిని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక.
సమస్త
ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలోని మనం చదువుకున్న లేఖన భాగాలలో ఆయన తెలియజేస్తున్నటువంటి కొద్ది మాటలు మనం ధ్యానించుకుందాం. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం అంటుంది, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటువి. ఇది లేఖనం. దేని కొరకు మనం పిలువబడి ఉన్నామంటే అని లేఖనం తెలియజేస్తుందంటే, నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటు, నిత్య జీవమును చేపట్టుము, దానిని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, నిత్య జీవాన్ని పొందుకోవాలంటే, నిత్య జీవాన్ని చేపట్టాలంటే దేవుడు తెలియజేస్తున్న మాట, నీవు పిలువబడ్డావు. నిత్య జీవాన్ని పొందుకోవటానికి నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటున్నావు.
ఇంకా అంటాడు, సమస్త జీవాధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతునొద్ద ధైర్యముగాను ఒప్పుకొని సాక్ష్యమిచ్చిన క్రీస్తు యేసు ఎదుటను మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కళంకంగాను నిష్కళంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ప్రియులారా గమనించండి, సమస్త జీవాధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతు నొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన క్రీస్తు యేసు ఎదుటను, క్రీస్తు యేసు ఎదుటను మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షము వరకు నీవు నిష్కళంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించున్నాను అంటున్నాడు పిల్లలు. పౌలు గారు తిమోతికి తెలియజేస్తున్నటువంటి మాట, దైవజనుడా, నీవు నిత్య జీవాన్ని చేపట్టడానికి పొందుకోవడానికి నీవు పిలువబడ్డావు. అనేక సాక్షులు ఎదుట ఒప్పుకున్నావు యేసే క్రీస్తు అని. పొంతి పిలాతు ఎదుట జీవధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతు ఎదు నొద్దను ధైర్యంతో ఒప్పుకొని సాక్ష్యమిచ్చిన సాక్ష్యమిచ్చిన క్రీస్తు యేసు ఎదుటను అంటున్నాడు పిల్లలు. గమనించండి.
ప్రభు అయిన
కాబట్టి జీవధారకుడైన దేవుని ఎదుట పొంతి పిలాతు ఎదుట ధైర్యముగా ఒప్పుకొనిన సాక్ష్యమిచ్చిన క్రీస్తు యేసు అంటున్నాడు పిల్లలు.
ధైర్యంగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన యేసు క్రీస్తు యేసు ఎదుట
పౌలు గారు కూడా యేసుక్రీస్తు ప్రభువారి గురించి సాక్ష్యం ఇచ్చాడు. పిలాతు ఎదుట కూడా సాక్ష్యం ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరి పొంతి పిలాతు ఎదుట సాక్ష్యం ఇచ్చాడు. నేను ఈ లోకానికి వచ్చిన, నేను రాజును, కానీ అయినా నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు, నా రాజ్యం పర సంబంధమైన సాక్ష్యం ఇచ్చాడు.
పరలోకం.
నువ్వు రాజు అని అడిగాడు పిలాతు గారు. సరే, దేవుని ఎదుట సాక్ష్యం ఇచ్చాడు, నేను ఈ లోకానికి వచ్చిన దేవుని కుమారుడు. అలానే పౌలు గారు కూడా సాక్ష్యం ఇచ్చాడు, ఆయనే ప్రభువే, ప్రభు అయిన యేసు క్రీస్తే, ఆయన మెస్సియా క్రీస్తు అని సాక్ష్యం ఇచ్చాడు. అలానే నీవు కూడా అలాగ సాక్ష్యం ఇవ్వాలి తిమోతి అని తిమోతికి హెచ్చరిస్తున్నాడు. రెండవది, ఎందుకు మనం ఆయన కోసం సాక్షులమై ఉండాలంటే నిత్య జీవాన్ని ఈ పోరాటంలో, పరుగు పందెంలో అంటే మంచి పోరాటం పోరాడే విషయంలో, నిత్య జీవాన్ని చేపట్టే విషయంలో నువ్వు పిలువబడ్డావు. కాబట్టి మనం దేని కొరకు పిలువబడ్డామంటే, ఒకటి నిత్య జీవాన్ని పొందుకోవటానికి పిలువబడ్డావు. నిత్య జీవం, ఇది ఎవర్ లాస్టింగ్ లైఫ్ అని అంటే.
ఆయన ఒక్కడు మాత్రమే నిత్యుడైన దేవుడు, నిత్యుడైనటువంటి దేవుడు, everlasting Father, everlasting God. నిత్యుడైన దేవుడు మనకి నిత్య జీవం ఇవ్వటానికి మనలను తన ప్రియకుమారుని ద్వారా మనల్ని పిలిచాడు. నిత్య జీవం పొందుకోవటానికి, నిత్య జీవాన్ని చేపట్టడానికి, నిత్య జీవాన్ని నిత్య జీవం చేరటానికి. రెండవది, ఎందుకోసం ఆయన పిలిచాడంటే మనం ఆయనకు సాక్షులుగా ఉండాలి. రెండు విషయాలు ఇక్కడ పౌలు గారు తిమోతికి రాస్తున్నారు. ఒకటి, మంచి పోరాటం పోరాడు తిమోతి, నీ పరుగు కడముట్టించు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడమని చెప్తున్నాడు. ఎందుకొరకు మంచి పోరాటం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలంటే నువ్వు ఎందుకొరకు పిలువబడ్డావంట? నిత్య జీవాన్ని చేపట్టడానికి పిలువబడ్డావు. రెండవది, నీవు అనేక అనేకుల ఎదుట క్రీస్తును సాక్షిగా అంగీకరించడానికి, ఒప్పుకోవటానికి, నీవు సాక్షిగా జీవించడానికి పిలువబడ్డావని పౌలు గారు తిమోతితో హెచ్చరిస్తున్నారు. తిమోతి కాబట్టి మంచి పోరాటం, విశ్వాసమైన మంచి పోరాటం పోరాడని హెచ్చరిస్తున్నాడు. మంచి పోరాటం పోరాడాలంటేనంట మనం ఏం చేయాలంట? దైవజనుడా, నీవు వీటిని విసర్జించి మంచి పోరాటం పోరాడాలంటే చెప్తున్నాడు తిమోతికి పౌలు గారు. ఏమంటున్నాడంటే, నీవు మంచి పోరాటం పోరాడాలంటే, నిత్య జీవం చేపట్టాలంటే, అనేకుల ఎదుట క్రీస్తుకు సాక్షిగా ఉండాలంటే దైవజనుడా నీవు వీటిని విసర్జించి వీటిని సంపాదించుకోమన్నాడు. వేటిని విసర్జించాలి? మనం చదువుకున్న లేఖన భాగములలో ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలను, ఉరిలోను, అవివేకయుక్తములైన హానికరమైన అనేక దురాశలను పడుదురు. కాబట్టి ధనాశ మనకు తగదు అని చెప్పేసి చెప్తున్నాడు.
ప్రతి మనుషులను నష్టంలోను నాశనంలోను పడదు.
ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను, ఉరిలోను, అవివేకయుక్తమైన హానికరములైన అనేక దురాశల్లో పడతారు. కాబట్టి ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. దానిని ఆశించి అనేకులు విశ్వాసం నుండి తొలగిపోయి తము తాము పొడుచుకున్నారు, నానా బాధలతో తము తామే పొడుచుకొని అని మాట్లాడుతున్నాడు, హెచ్చరిస్తున్నాడు. తిమోతి, మనకు ధనాశ పనికిరాదు, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. కాబట్టి ఈ రాత్రికాలంలో ధనాశ అనేది మనం మనకు ఉండకూడదని, ధనాపేక్ష ఉండకూడదని, అది సమస్త కీడులకు మూలమని పౌలు గారు తిమోతికి హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే కొంతమంది అనుకుంటున్నారంట, కొంతమంది ఇలా అనుకుంటున్నారంట, దైవభక్తి లాభ సాధనం అనుకున్న మనుషులు వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. కొంతమంది సంఘంలో సేవకుల్లో కానీ కొంతమంది ఏమనుకుంటున్నారంటే దైవభక్తి అనేది లాభ సాధనం అనుకున్న మనుషులు వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. కాబట్టి దైవభక్తి లాభ సాధనం కోసం చేసేది కాదు, డబ్బును ఆశించి సంపాదించుకునేది కాదు. ప్రభువులాగా కరిగిపోయి కాలిపోయి వెలిగించి రక్షణిచ్చేది దైవభక్తి అంటే. నిస్వార్థంగా చేసేది దైవభక్తి అని మాట్లాడుతుంది. పైకి భక్తి గలవారి వల్ల ఉండకుండా ఆ భక్తి యొక్క శక్తిని ఆశ్రయించే ప్రజలుగా ఉండాలని, లాభాపేక్షతో దైవభక్తి చేయకూడదని మాట్లాడు. కాలిపోయి కరిగిపోయి వెలిగివ్వాలి కానీ వీళ్ళరా ప్రజల సొమ్ము ఆశించి ధనాపేక్ష కలిగి ధనం సంపాదించుకున్న గెహాజీ వల్లే ఉంటే ధనాశ సమస్త కీడులకు మూలము. ధనాశ గెహాజీ ఆశించి ఆకాను ఆశించి శాపగ్రస్తులయ్యారు. యూదా ధనాశను ధనాన్ని ఆశించాడు, శాపగ్రస్తుడయ్యాడు, మరణానికి పాత్రుడయ్యాడు. అనేక మంది ఉదాహరణలు బైబిల్ గ్రంథంలో ధనాశ, బిలాము ఆశించి కృపను కోల్పోయాడు, మరణానికి పాత్రుడయ్యాడు. కాబట్టి మనము అలాగా ధనాన్ని ఆపేక్షించకూడదు. దైవ సేవ అనేది ఏమంటున్నాడు బైబిల్ గ్రంథంలో, ఏ దేనిని ఆశించకుండా చేసేదాన్ని దేవుని వాక్యం అంటుంది. ధనాపేక్ష లేకుండా నిస్వార్థంగా చేయాలని. కాబట్టి కొంతమంది ధన దైవభక్తి అనేది లాభ సాధనం అని అనుకుంటున్నారు, పొరపడుతున్నారు వాళ్ళు. అనేక ధనాపేక్షను ఆశించి, ధనాన్ని ఆశించి ఆపేక్షించి నానా బాధలతో తమ తాము పొడుచుకున్నారు, విశ్వాసం నుండి తొలగిపోయారని మాట్లాడుతూ నువ్వు అలా ఉండకూడదు తిమోతి అని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ధనాపేక్షను విసర్జించాలి, దైవభక్తి లాభ సాధనం అనుకుంటూ విసర్జించాలి అని మాట్లాడుతున్నాడు. తర్వాత మనం ఇంకా గమనిస్తే చెడిపోయిన మనసుగా సత్యహీనులై వివాదాలు మానివేయాలని, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమని, దైవభక్తిలో సంతుష్టి ఉండాలని. ఎప్పుడు వస్తుంది సంతుష్టి?
సంతుష్టి సహితమైన సంతుష్టి సహితమైన దైవభక్తి అంటున్నాడు. భక్తిలో పైకి భక్తి ఉన్నది, దైవభక్తి ఉన్నది, సంతుష్టి సంతృప్తి అన్నమాట. భక్తిలో కూడా సంతృప్తి ఉండాలి. మనకి ఎప్పుడు సంతృప్తి వస్తుందంటే ధనం వచ్చినప్పుడు, జనం వచ్చినప్పుడు మనకి సంతృప్తి సంతుష్టి ఉంటుంది. కానీ సంతుష్టి సహితమైన దైవభక్తి అంటే ఆయన నీకు ప్రత్యక్షతనిచ్చినప్పుడు, ఆయన స్వరం నీవు వినినప్పుడు, ఆయన చెప్పిన బోధ నువ్వు చేసినప్పుడు, పరిశుద్ధాత్ముడు నీ పక్షం నుండి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించినప్పుడు, అనేక ఆత్మలు రక్షణ పొందుతున్నప్పుడు, మారు మనసు పొంది రక్షించబడినప్పుడు ఆ భక్తి నీకు సంతుష్టినిస్తుంది, సంతృప్తినిస్తుంది. రెండవది, నీ జ్ఞానయుక్తంగా బోధించిన బోధ కాకుండా ప్రభువారే అంటాడు, నేను ఏదైతే ఆయన దగ్గర విన్నానో అది నేను చెప్తున్నాను, నా తండ్రి వద్ద నేను ఏది విన్నానో అది మీకు అందిస్తున్నాను, నేను ఏది చూశానో దాన్ని మీకు తెలియజేస్తున్నాను. అలానే మనం కూడా నీకు భక్తిలో సంతుష్టి ఉండాలంటే, సంతృప్తి ఉండాలన్నా, సంతుష్టి ఉండాలన్నా ఆయన చెప్పిన మాట విని ఆయన మాటను బోధించాలి. నీ సొంత మాటలు, కల్పనా కథలు అలా చెప్తే నీ నీవు నీ మాట వినిన నీ వాక్శుద్ధి వాక్చాతుర్యాన్ని బట్టి ప్రజలు ఒకళ్ళు మౌళ్ళవచ్చు, కానీ వాళ్ళు సంతోషించవచ్చు. కానీ నీవు చెప్పే బోధ ఎవరి బోధ? హితవాక్యములతో కూడినదై ఉండాలంటే ఇక్కడ అంటాడు మూడవ వచనంలో, ఎవడైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక, హితవాక్యములతో కూడిన దైవభక్తి కాకుండా నీ సొంత మాటలు, నీ వాక్చాతుర్యం వాక్చాతుర్యముతో నీ అనర్గళమైన నీ వాక్చాతుర్యంతో నువ్వు చేసే బోధ, వాక్శుద్ధితో చేసే బోధ, నీ సొంత మాటలు, కల్పనా కథలు, ఇవన్నీ కూడా నీకు సంతుష్టి నీవు దేవుని యొద్ద నుంచి తీసుకున్నటువంటి ఆయన మాటలు నీకు సంతృప్తినిస్తాయి.
హితవాక్యం దైవభక్తి అనగా భిన్నమైన బోధను ఉపదేశం కదా వాడేమి.
ఆయన చెప్పినట్లు నువ్వు చేస్తూ దేవుని వాక్యం ఉంటుంది. బోధ ఎలా చేయాలంటే ఆయన వాక్యాన్ని మనం విని నేర్చుకుని వాక్యానుసారంగా నడుచుకుంటూ బోధించాలి. ఈ వాక్యాన్ని బోధించేవాడు గైకొని బోధించేవాడు గొప్పవాడు అనబడును, మీరి బోధించేవాడు అల్పుడు అనబడును అని లేఖనం. కాబట్టి దేవుని వాక్యాన్ని నీవు నేర్చుకొని వాక్యానుసారంగా నువ్వు నడుచుకుంటూ బోధించినప్పుడు నీకు సంతృప్తి కలుగుద్ది. అది నీకు తృప్తినిస్తుంది. దేవుని ప్రత్యక్షత నీకు తృప్తినిస్తుంది.
దేవుడిచ్చిన జీవజలాలు నీకు తృప్తినిస్తాయి. నీలోంచి పారే ఆ వారి హృదయంలోంచి జీవనదులు బిగ్గు పారును అంటున్నాడు. నా యందు విశ్వాసం ఉంచు వాని కడుపులోంచి జీవనదులు పారును, జీవజలాలు ప్రవహించును.
జీవజలము.
అవి మనుషులకు తృప్తినిస్తాయి. దేవుడు నీకు అందిస్తున్నటువంటి జీవ వాక్యము, ఆయన మాటలు, ఆయన ప్రసన్నత, ఆయన ప్రత్యక్షత, ఆయన ఆత్మ అభిషేకం, ఇవన్నీ నీకు సంతృప్తినిస్తాయి భక్తిలో. అలా కాకుండా నీవు సొంత మాటలు అవి చెప్పినా నీకు తృప్తినివ్వవు, నువ్వేదో గొప్పవాడుగా ఫీల్ అవుతావు అంతవరకు. కాబట్టి సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. ఏంటి ఆ సంతుష్టి అంటే ఎలా ఎలా ఉంటుందంటే, ఎలా ఉండాలంటే మనం ఈ లోకంలో తెలుసుకోవాలి కొన్ని. సం నీకు భక్తిలో సంతృప్తి సంతుష్టి ఉండాలంటే మనం ఈ లోకములోనికి ఏమి తేలేదని, దీనిలోని ఏమి తీసుకొని పోలేమని, కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదు పొంది ఉందుము. దేవునికి మహిమ కలుగు.